నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి అమావాస్య ఎంతో శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య నుండి కూడా వృషభ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. వచ్చేటటువంటి అమావాస్య అనేది వీరి జీవితంలో ఎంతో శుభదాయకంగా ఉండబోతూ ఉంది. మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవడానికి ఈ అమావాస్య అనేది వెలుగులు నింపడానికి రాబోతూ ఉంది. ఈ వృషభ రాశి జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు అవ్వబోతూ ఉన్నారు. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాల వలన మీకు ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. అయితే ఇంతకీ వృషభ రాశి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, అదేవిధంగా ఏ విధమైనటువంటి పరిహారం పాటిస్తే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్లకు ఇప్పుడు వచ్చేటటువంటి ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీరి జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఉండటం కారణంగా గతంలో మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తుల కుటుంబంలో సంతోషం అనేది నిండిపోతుంది. నాలుగు వైపుల నుండి మీకు ధన ఆదాయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ధనానికి సంబంధించినటువంటి అన్ని మార్గాలు అనేవి ఇప్పుడు తెరుచుకుంటాయి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది బాగా మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగులకు ఎన్నో శుభ ఫలితాలు అనేవి పొందుతారు. ఉద్యోగస్తులకు అయితే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. దీనితో పాటుగా శాలరీలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వాళ్లకు మీ వ్యాపారం అనేది అద్భుతంగా మారుతుంది. మీ వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వ్యక్తులకు ఏదైనా కొత్తగా వాహనం కానీ లేదా గృహం కానీ కొనుగోలు చేయాలి అనుకునే వాళ్లకు కూడా మీ యొక్క పనులు అనేవి కూడా ముందుకు సాగుతాయి. ఈ రాశి జీవితంలో ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. చేస్తున్న పనులు అన్నీ కూడా ఎటువంటి ఆటంకము అనేది లేకుండా పూర్తి చేయగలుగుతారు. ప్రేమ జీవితం కూడా అనుకూలంగా మారుతుంది. ప్రేమికులకు ప్రేమ వివాహం జరిగే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది.
ఈ రాశి జాతకులకు నాలుగు వైపుల నుండి ధన ఆదాయం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క కృప వలన డబ్బులు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మీ యొక్క పనులు అనేవి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇదివరకు మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. మీరు ఊహించని విధంగా ధనలాభం అనేది చేకూరుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అదృష్టం అనేది ఒక వెలుగు వెలగబోతూ ఉంది. మీ ఇంట్లో సంతోషంతో నిండిపోతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కారణంగా మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ధన ఆదాయంతో వృద్ధి చెందుతుంది. సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయి. వ్యాపారాలు చేసేవారికి ధనలాభాలు అద్భుతంగా ఉంటాయి. ధార్మిక కార్యక్రమాలు మీ ఇంట్లో సంపూర్ణంగా పూర్తి అవుతాయి. కొత్తగా ఏమైనా పనులు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఈ వృషభ రాశి జాతకులకు ఈ విధమైనటువంటి ఫలితాలు అనేవి ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీ ఆదివారం రోజున వస్తున్న అమావాస్య తర్వాత ఇవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. చూసారు కదా, ఈ రాశి వ్యక్తులు మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు పొందడానికి ప్రతి రోజు కూడా శివుడిని ప్రార్థించండి. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్లయితే మీ కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.